ఎర్రమంజిల్లోని ఆర్ఎన్బి ప్రధాన కార్యాలయంలో విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్పై సమీక్షిస్తున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ సమీక్షా సమావేశంలో మంత్రి Vakiti Srihari, R T C chairman Malreddy Rama Reddy, special C S Vikas Raj, R and B ఎన్సీలు మోహన్ నాయక్, జయభారతి, ఎన్హెచ్ఏఐ రీజనల్ అధికారి శివశంకర్, ఆర్ఎన్బి సీఈలు శ్రీనివాస్ రెడ్డి, బివి రావు, లింగారెడ్డి, నరసింహరావు, పలువురు అధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర పురోగతిలో ఆర్ఎన్బి శాఖది కీలక పాత్ర అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజన్ తెలంగాణ త్రీ ట్రిలియన్ ఎకానమీ లక్ష్యంలో ఆర్ఎన్బి అధికారులు, ఇంజనీర్లపై గురుతర బాధ్యత ఉందని తెలిపారు. వచ్చే ఐదేళ్లు, పదేళ్లు, పదిహేనేళ్లు ఇలా ట్రాఫిక్ అంచనా వేసి యాక్షన్ ప్లాన్ ఉండాలని సూచించారు. ఆర్ఎన్బి శాఖ పరిధిలోని రెండు ఏళ్లలో కోటి చదరపు అడుగుల నిర్మాణాలు చేపట్టడం గర్వకారణమని, ఎన్నో బృహత్తర ప్రాజెక్టులు రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో చేపట్టామన్నారు. హ్యామ్ రోడ్లు తెలంగాణలో రోడ్డు కనెక్టివిటీ గణనీయంగా పెంచుతాయన్నారు. Regional ring road, outer ring road నుండి కనెక్ట్ చేసేలా రేడియల్ రోడ్లు తెలంగాణ ముఖ చిత్రాన్ని మారుస్తాయన్నారు. ఎక్స్ప్రెస్లు, ఎలివేటర్ కారిడార్లు, నూతన ఎయిర్పోర్ట్లు తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించనున్నాయన్నారు.